ఫ్రెండ్స్, ఘోర విషాదం, యాభై ఏడు మంది కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. గాజాపై ఇజ్రాయెల్ దాడులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. సీజ్ ఫైర్కు హమాస్ అంగీకరించకపోవడంతో ఇజ్రాయెల్ ఒక పక్క దాడి చేస్తూనే ఉంది. గురువారం నుండి ఇజ్రాయెల్ పలు చోట్ల చేపట్టిన దాడుల్లో ఇప్పటికి యాభై ఏడు మంది పాలస్తీనియన్లు మరణించారు. సౌత్ గాజాలో ఇరవై ఏడు మంది, ఆహార పంపిణీ కేంద్రాల వద్ద ముప్పై మంది చనిపోయినట్లు వైద్య అధికారులు వెల్లడించారు. మరోవైపు గాజా సహాయం చేసేందుకు గాజాకు సహాయం చేసేందుకు నలభైకి పైగా షిప్పులు రాగా వాటిని సైతం ఇజ్రాయెల్ బలగాలు తగులబెట్టాయి. ఇది చాలా దారుణమైన విషయం. సో ఓవరాల్గా చూస్తే సహాయం చేసేందుకు వచ్చిన షిప్పులను కూడా తగలబెట్టడం జరిగింది. అయితే గాజాను విడిచిపెట్టి పాలస్తీనీయులు వెంటనే వెళ్ళిపోవాలని ఇజ్రాయెల్ రక్షణ మంత్రి ఇజ్రాయెల్ కాట్జ్ అయితే హెచ్చరించారు. పారిపోవడానికి ఇదే చివరి అవకాశమని వార్నింగ్ ఇచ్చారు. పాలస్తీనీయులు ఎవరైనా ఇంకా నగరంలో ఉంటే కనుక వారిని మిలిటెంట్ల మద్దతుదారులుగా పరిగణిస్తామని స్పష్టం చేశారు. ఇదిలా ఉంటే ట్రంప్ సీజ్ ఫైర్ కోసం చేసిన ఇరవై సూత్రాల ప్రాతి ప్రతిపాదనలపై హమాస్ ఇంకా ఆలోచిస్తూనే ఉంది. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ అయితే దాడులను ఆపటం లేదు. సో రెండు దేశాల మధ్య యుద్ధాలు అనేది జరుగుతూ ఉంటే అది ఎవరిది అనేది తప్పు అని చెప్పలేం. కానీ ఆ సహాయం చేసేందుకంటే ఎవరైనా చిన్నపిల్లలు అలాంటి వాళ్ళు సహాయం చేసేందుకు వచ్చిన షిప్పులు కూడా తగలబడిపోవడం అయితే చాలా ఇబ్బందికర పరిస్థితి అనే చెప్పుకోవచ్చు.